Welcome to RK KANNA CREATIONS. Friends, మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి సేద్యపు గిత్తలు అమ్మినటువంటి రైతు తమ ఎద్దులు గుర్తుకొస్తున్నాయి అంటూ బాధపడుతూ ఈ యొక్క వీడియో చేయించడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం వెల్దుర్తి గ్రామం నుంచి రైతు విష్ణు గారు ఈ అనివార్య కారణాల వల్ల, తమ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల, వారి నాన్నకు హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల తమ గిత్తల్ని అమ్ముకోవాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు. పాలపల్ల కోడె దూడలప్పుడు తెచ్చి పసి పిల్లల్లా కన్న బిడ్డల్లా చూసుకున్నటువంటి ఒంగోలు జాతి సేద్యపు గిత్తలు, 7 సంవత్సరాలు మేపినటువంటి గిత్తలు. మరి గత సంవత్సరం 2023 నవంబర్లో ఈ యొక్క గిత్తల్ని ఒక వ్యాపారస్తునికి అమ్మగా ఆ యొక్క వ్యాపారస్తుడు మార్కెట్లో వేరే రైతులకైతే అమ్మడం జరిగింది. రైతు తమ గిత్తలపై ఉన్నటువంటి ప్రేమతో వారి యొక్క గిత్తలు గుర్తుకొస్తున్నాయంటూ బాధపడుతూ ఈ యొక్క వీడియో చేయించడం జరిగింది. కాబట్టి రైతులు తోటి రైతుపై అభిమానం ఉంటే ఈ యొక్క గిత్తలు మీరు ఎక్కడైనా చూసినా ఈ యొక్క రైతు వరకు రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. రైతు ఈ యొక్క గిత్తలు చూసే అవకాశం పొందుతానని ఆశపడుతున్నాడు.